Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే అంటే పాలిటీ ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి ఇండియన్ పాలిటీలో. సో రీసెంట్గా మనం తీసుకుంటే polity current affairs, economy current affairs, science and technology current affairs చేస్తున్నాం. అంతా కూడా కరెంట్ డేటా చేస్తున్నాం అండి. సో రెగ్యులర్ సబ్జెక్ట్ అనేది కూడా కావాలి సార్ అని మాకు అడిగారు స్టూడెంట్స్. అందుకనే పాలిటీకి సంబంధించి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం. అయితే మనం చేసే వీడియోలన్నీ కూడా మీకు సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ, మీరు APPSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నా, ఏ ఎగ్జామ్స్కైనా సరే ఉపయోగపడతాయి అనమాట. కాబట్టి మీకు మన ఛానల్ నుంచి మంచి కంటెంట్ అయితే లభించడం జరుగుతుంది. అట్ the same time ఏంటంటే ఎవరికైనా కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, ఎందుకంటే యూట్యూబ్లో మనం మోస్ట్లీ ఎంసీక్యూసే ప్రిఫర్ చేస్తాం. ఎవరికైనా కంప్లీట్ థియరీ క్లాసెస్ కావాలి, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కావాలనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు మంచి మంచి కంటెంట్ అయితే లభిస్తుంది. కంప్లీట్ థియరిటికల్ కంటెస్ట్ కంటెంట్ పూర్తిగా సబ్జెక్ట్ అంతా ఉంటుందన్నమాట. ప్రాథమిక హక్కులు మొత్తం ఉంటాయి, ఆదేశ సూత్రాలు మొత్తం ఉంటాయి, central government, state government, local self government, ప్రతి టాపిక్ కూడా మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుందన్నమాట. ఓకేనండి. అలాగే హిస్టరీకి సంబంధించి కూడా అంతే, హిస్టరీ, పాలిటీ నేనే చెప్పాను, ఎకానమీ కొన్ని టాపిక్స్ చెప్పాను. సో కాబట్టి మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామమ్మా. కేంద్ర పాలిత ప్రాంతాలైనటువంటి ఢిల్లీ మరియు పాండిచ్చేరి సభ్యులకు రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే అధికారాన్ని కల్పించినటువంటి రాజ్యాంగ సవరణ ఏది? ఓకేనండి. ఎవరైతే యూనియన్ టెరిటరీస్కి సంబంధించినటువంటి సభ్యులు ఉంటారో, ఎందుకంటే President of India గారి ఎన్నికల్లో లోక్సభ మెంబర్సు, రాజ్యసభ మెంబర్సు, ఎమ్మెల్యేస్ ఓటేస్తారు. కానీ రాష్ట్రాల తరపున ఎమ్మెల్యేలు ఉంటారు, అలాగే లోక్సభ నుంచి రాజ్యసభ నుంచి కూడా ఎంపీలు ఉంటారు. అంటే నామినేటెడ్ మెంబర్స్ ఎవరు ఓటేయరు President of India గారి ఎన్నికల్లో. కానీ ఎవరైతే కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కూడా కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు అసెంబ్లీలు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి కూడా ఎంపీ కావాలనే ఉద్దేశంతో, వాళ్ళు కూడా ఓటేయాలనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగ సవరణ చేశారు. ఏంటి ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్? ఆప్షన్స్ చూడండి, seventy second, seventy, seventy five, sixty nine అండి. డెబ్బైవ రాజ్యాంగ సవరణ అండి, చాలా ఇంపార్టెంట్ ఇది. According to the seventieth constitutional amendment of the Indian constitution, డెబ్బైవ రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ మరియు పాండిచ్చేరిలో పాండిచ్చేరిలో ముప్పై మంది ఉన్నారండి, ఢిల్లీలో వచ్చేసి డెబ్బై మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. సో ఢిల్లీకి అసెంబ్లీ వచ్చేసి మనకి అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటైంది. ఎందుకంటే ఢిల్లీకి ఇదివరకు అసెంబ్లీ ఉండేది కాదు. ఓకే, దానికి ఏంటంటే నేషనల్ క్యాపిటల్ టెరిటరీ హోదాను తీసుకొచ్చి సిక్స్టీ నైన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా ఒక అసెంబ్లీని క్రియేట్ చేశారు డెబ్బై మందితో. అలాగే పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పాండిచ్చేరికి కూడా ఒక అసెంబ్లీని అనమాట ఇవ్వడం జరిగింది. కాబట్టి హండ్రెడ్ మెంబర్స్ కూడా ఓకేనండి President of India గారికి సంబంధించినటువంటి ఎలక్ట్రల్ కాలేజీలో ఉంటారండి. సో రాష్ట్రపతికి ఎన్నికలు ఏంటంటే ఎలక్ట్రల్ కాలేజీలో ఉన్నటువంటి సభ్యుల ద్వారా ఎన్నిక జరుగుతుంది అనమాట. ఫిఫ్టీ ఫోర్త్ ఓకేనండి article of the Indian constitution, అంటే మనకి రాజ్యాంగంలో యాభై నాలుగు ఆర్టికల్ ఏంటంటే అంటే ఎలక్టరేట్కి సంబంధించి ఉంటుందండి. President of India ఎలక్టరేట్కి సంబంధించి M Ps of Lok Sabha, M Ps of Rajya Sabha and M L As of all the states as well as మనకి ఏంటంటే యూనియన్ టెరిటరీస్ అనమాట. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఈ సెవెంటీయత్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్. అలాగే సిక్స్టీ నైన్త్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే అంటే మనకి సిక్స్టీ నైన్త్ అమెండ్మెంట్ ద్వారా ఢిల్లీకి అనమాట నేషనల్ క్యాపిటల్ టెరిటరీ హోదా ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇక్కడ తీసుకుంటే ఫిఫ్టీ ఫోర్ ఆర్టికల్ వచ్చేసి electoral college of president of India గురించి ఉంటుందండి. అలాగే ఆర్టికల్ ఫిఫ్టీ ఫైవ్ ఏంటంటే ప్రాసెస్ అనమాట, President of India గారికి సంబంధించినటువంటి ఎన్నికల విధానం అనేది చెప్తుంది మనకి యాక్చువల్లీ. అలాగే next article number fifty six of the constitution ఏం చెప్తుందంటే పదవీ కాలం చెప్తుంది రాష్ట్రపతి గారికి సంబంధించి. ఈ మూడు ఆర్టికల్స్ కూడా ఇంపార్టెంటే. ఓకే రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. సో సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? లోక్సభ యొక్క నిబంధనల కమిటీ సిఫార్సుల ఆధారంగా పార్లమెంటు పదిహేడు శాఖ సంబంధమైనటువంటి స్థాయి సంఘాలను ఏర్పాటు చేసిందంట నైన్టీన్ నైన్టీ త్రీలో. శా మనకేంటండి అంటే స్థాయి సంఘాలంటే అర్థమైనట్టు ఇంగ్లీష్లో మనకి స్టాండింగ్ కమిటీలు అనమాట యాక్చువల్లీ. ఓకే, మంత్రి మంత్రిత్వ శాఖలకు సంబంధించి అనమాట. వీటినంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో పదిహేడు ఏర్పాటు చేశారంట. మరి రెండు వేల నాలుగులో వీటిని ఇరవై నాలుగు పెంచారంట, టూ థౌజండ్ ఫోర్లో ట్వంటీ ఫోర్కి పెరిగాయంట. అలాగే ప్రతి స్థాయి సంఘంలో ముప్పై ఒక్క మంది సభ్యులు ఉంటారంట. అంటే లోక్సభ నుంచి ట్వంటీ వన్ మెంబర్స్, రాజ్యసభ నుంచి టెన్ మెంబర్స్ ఉంటారంట. అలాగే ప్రతి స్థాయి సంఘంలో ఓకే మంత్రిమండలి నుంచి ఒక సభ్యుడు తప్పనిసరిగా ఉండాలంట. సో ఇందులో కరెక్ట్ కానిది ఏంటని అడుగుతున్నారు యాక్చువల్లీ. సో వాస్తవానికి తీసుకుంటే అసలు స్టాండింగ్ కమిటీలో ఓకే మంత్రిమండలి నుంచి సభ్యులు ఉండరండి, అసలు మంత్రి ఉండకూడదు అనమాట. అంటే ఏ స్థాయి సంఘంలో కూడా మినిస్టర్లు ఎవరు ఉండకూడదు. ఒకవేళ ఏదైనా సరే స్థాయి సంఘంలో ఒక అభ్యర్థి కనుక మంత్రి అయితే తర్వాత ఆటోమేటిక్గా స్థాయి సంఘం నుంచి తొలగించబడతాడు, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ స్టాండింగ్ కమిటీస్ అనేవి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో మనకి ఓకేనండి లోక్సభ రూల్స్ కమిటీ ఏదైతే ఉందో అకార్డింగ్ టు that ఏర్పాటు అనమాట. మరి ఎంతకీ ఏంటి చేస్తాయి స్థాయి సంఘాలు అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా సరే బిల్లు పెట్టారనుకోండి, లేదంటే బడ్జెట్ పెట్టారనుకోండి ఎగ్జాంపుల్, ఆ బడ్జెట్ పెట్టినప్పుడు ఏం చేస్తారంటే బడ్జెట్ తలక ఫస్ట్ రీడింగ్ అయిపోయిన తర్వాత స్టాండింగ్ కమిటీకి పంపిస్తారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, article number one nought seven of the constitution ప్రకారం కనుక మనం తీసుకున్నట్లయితే ఏదైనా సరే సాధారణ బిల్లు చట్టంగా మారాలంటే ఏడు దశలు ఉంటాయి అనమాట. యాక్చువల్లీ ప్రవేశిక దశ నుంచి మొత్తం మొదటి పట్నం, రెండో పట్నం ఇలా ఉంటాయి మొత్తం రాష్ట్రపతి గారి ఆమోదం వరకు. అలా ఏడు దశల్లో ఒక దశ స్టాండింగ్ కమిటీకి పంపిస్తారు, కమిటీకి పంపిస్తారు. ఎందుకంటే ఆ బిల్లుని స్టడీ చేస్తుంది అనమాట స్టాండింగ్ కమిటీ. అందులో ఏమైనా సరే ఇంప్లిమెంట్ అంటే మనకి డెవలప్మెంట్స్ ఉంటే వాటిని సూచించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రస్తుతానికి ఉన్నవి ఏంటంటే ఇరవై నాలుగు అండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. ఓకే, రెండు వేల నాలుగులో ఎన్ని చేశారమ్మా అంటే ఈ రెండు జీరోలు తీసేయడమే మనం, ఇరవై నాలుగు చేశారు. టూ థౌజండ్ ఫోర్లో ట్వంటీ ఫోర్ చేయడం జరిగింది అనమాట. యాక్చువల్లీ ప్రజెంట్ స్టాండింగ్ కమిటీలు ఉన్నాయి. అలాగే మంత్రి మంత్రి ఎవరు కూడాను స్టాండింగ్ కమిటీలు ఉండకూడదు. నెక్స్ట్ ఉండి విప్ అనే పదవి ఏంటంట, మీరు మనం వింటూ ఉంటాం యాక్చువల్లీ చీఫ్ విప్ అంటాము, లేదంటే విప్ అంటూ ఉంటాం. ఏంటి అసలు ఇంతకీ విప్ అనే పదవి దేనికి సంబంధించింది, ఎలాంటిది? రాజ్యాంగంలో ఉందా, లేదా ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఉందా, లేదా సంప్రదాయబద్ధంగా ఏర్పాటైన పదవి అంటే కన్వెన్షనల్గా ఏర్పాటైన పదవా, లేదంటే ఏది కాదంటే సాంప్రదాయబద్ధంగా ఏర్పాటైన పదవి. ఎప్పుడైతే పార్లమెంటరీ డెమోక్రటిక్ సిస్టమ్ స్టార్ట్ అయిందో ఓకే, అప్పుడు చీఫ్ విప్ అనే పదవిని ఏర్పాటు చేసుకున్నారనమాట. అలాగే సాధారణంగా విప్లు కూడా ఉంటారు ఎక్కువ మంది, ప్రతి పొలిటికల్ పార్టీలో ఉంటారు. అసలు ఏంటి చీఫ్ విప్ లేదా విప్ ఏంటండి అంటే, ఇప్పుడు సాధారణంగా ప్రతి పొలిటికల్ పార్టీకి కూడా ఫ్లోర్ లీడర్ ఉంటారండి. ఫ్లోర్ లీడర్ ఉంటారు. అంటే ఏ పొలిటికల్ పార్టీ అవునా అంటే వాళ్ళకి ఎన్ని సీట్లు ఉన్నా సరే ప్రతి పొలిటికల్ పార్టీకి కూడాను లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ రాష్ట్రాల అసెంబ్లీల్లో కానీ ఖచ్చితంగా ఒక ఫ్లోర్ లీడర్ ఉంటారు. ఈ ఫ్లోర్ లీడర్ని సపోర్ట్ చేస్తూ ఆ ఫ్లోర్ లీడర్ని సమర్థిస్తూ ఒక చీఫ్ విప్ ఉంటారనమాట. అంటే ఆ పార్టీకి ఒక విప్ ఉంటారనమాట. ఈ విప్ చేసే పని ఏంటండి అంటే ఆ పార్టీకి సంబంధించిన సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యేటట్టు చూడటం. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేనేదో పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నా పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ ఓకేనండి వాళ్ళందరూ సభకు హాజరయ్యేటట్టు చూడడం అనేది ఫస్ట్ నా బాధ్యత. అండ్ రెండోది ఏంటంటే పార్లమెంట్లో కానీ లేదా రాష్ట్రాల శాసనసభల్లో కానీ ఓటింగ్ జరుగుతాయి పలానా బిల్లులకి, ప్రభుత్వం మద్దతు ఇవ్వాలా ఇవ్వద్దా అనేది అనమాట. లేదంటే నేనే ప్రభుత్వంలో ఉన్నా, లేదంటే అపోజిషన్ పార్టీలో ఉన్నా, లేదంటే వేరే పొలిటికల్ పార్టీలో ఓకే ఆ పార్టీ ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీ తలక ఓకే విధానాలను బట్టి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి బిల్లుకి మద్దతు ఇవ్వాలా లేదా అన్నది మా పార్టీ అధ్యక్షులు నాకు చెప్పినప్పుడు నేనేం చేస్తానంటే విప్గా అనమాట నా సభ్యులకి నేను చెప్తాను, ఇలా మీరు ఈ బిల్లుకి సపోర్ట్ చేయాలి లేదంటే ఈ బిల్లుని మీరు వ్యతిరేకించాలని. ఒకవేళ విప్ చెప్పిన దానికి వ్యతిరేకంగా సభ్యుడి కనుక ప్రవర్తించాడు అనుకోండి, అంటే ఇప్పుడు చీఫ్ విప్ ఉన్నారు ఆ పార్టీకి, ఈ బిల్లుకి మీరు వ్యతిరేకంగా ఓటేయండి అంటే అనుకూలంగా ఓటేస్తారు అనుకోండి, అప్పుడు ఏంటి అది పార్టీ ఫిరాయింపు కిందకు వస్తుంది. ఎందుకంటే ఈ పార్టీ సింబల్ మీద గెలిచి వేరే పార్టీకి సప సమర్థిస్తున్నారు కాబట్టి. అప్పుడు ఏం చేస్తారంటే ఈ చీఫ్ విప్ ఆ మెంబర్స్ ఎవరైతే అలా చేస్తారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇస్తారనమాట. షోకాజ్ నోటీస్ అంటే కారణం చెప్పండి మీరు ఇలా చేసింది అనుకోండి. దానికి సంతృప్తి చెందకపోతే అప్పుడు వాళ్ళకి పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం కింద అంటే షెడ్యూల్ నెంబర్ టెన్ ప్రకారం స్పీకర్ కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట. సో మా పార్టీ సభ్యుడు విప్ జారీ చేస్తే అంటే పా ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేయండి, లేదంటే మీరు న్యూట్రల్గా ఉండండి, ఓటింగ్లో పార్టిసిపేట్ చేయొద్దన్నా సరే పార్టిసిపేట్ చేయడం జరిగింది కాబట్టి సో ఇతని మీద యాక్షన్ తీసుకోండి లేదా ఈవిడ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పే అధికారమే విప్ అనమాట. చాలా ఇంపార్టెంట్ పొజిషన్ విప్ కూడాను. ఓకేనండి. సో ఇదేంటంటే కన్వెన్షనల్గా ఏర్పాటైనటువంటి పద్ధతి, మెయిన్లీ ఫ్లోర్ లీడర్కి సపోర్ట్ చేయడానికి కొన్ని బాధ్యతలను తీసుకోవడం కోసం సభ్యులందరూ అటెండ్ అయ్యేటట్టు చూడటం, పార్టీ విధి విధానాలను రన్ చేయడంలో one of the crucial role play చేస్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ విప్ పొజిషన్ అనేది. సో ఇక్కడ చూడండి, నేను మీకు ఇచ్చాను ఇక్కడ. ఓకేనండి, రైట్. చూడండి ఇక్కడ పాటించకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు అనమాట. నెక్స్ట్ చూడండి, ఒక రాష్ట్ర శాసనసభ చేసిన చట్టం లేదా ఒక కార్యనిర్వాహక ఆదేశం యొక్క రాజ్యాంగ భద్రతను సుప్రీంకోర్టు లేదా హైకోర్టులో ఏ కారణంగా సవాలు చేయొచ్చు? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఒక చట్టం చేసింది, లేదంటే ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఒక ఆర్డినెన్స్ ఇచ్చింది. అంటే ఎగ్జిక్యూటివ్ అథారిటీ అంటే గవర్నర్ గారు అనమాట. ఎందుకంటే సభ సమావేశాల్లో లేనప్పుడు ఆ చట్టం అనేది అమల్లోకి రావాలి అంటే ఆర్డినెన్స్ ఇస్తారు article number two one three ప్రకారం రాష్ట్రంలో అయితే, కేంద్రంలో అయితే వన్ ట్వంటీ త్రీ ప్రకారం రాష్ట్రపతి గారు ఇస్తారు. మరి ఆ బిల్లు రాజ్యాంగబద్ధంగా లేదని కానీ ఇంకేదైనా సరే కారణాలతోనే కోర్టులో సవాల్ చేస్తారంటే న్యాయ సమీక్ష అధికారాన్ని గురి చేస్తారు article number thirteen of the constitution ప్రకారం. మరి ఏ సందర్భంలో సవాలు చేయొచ్చు అంటే ఫస్ట్ that అది ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తానట, అంటే ఫండమెంటల్ రైట్స్ని వైలేట్ చేసిన ఆ బిల్లు లేదా చట్టం అది అధికార పరిధిలో లేని అంశంపై చేస్తే, అంటే ఇప్పుడు రాష్ట్ర జాబితాలో ఇప్పుడు రాష్ట్ర శాసనసభ అన్నాం కదా, అది కేంద్ర జాబితాలో ఉందనుకోండి, రాష్ట్ర శాసనసభ ఎలా చేస్తుంది? ఆ టైంలో కూడా ఇది రాష్ట్ర జాబితాలో లేదు, కేంద్ర జాబితాకు సంబంధించింది, రాష్ట్రం ఎలా చట్టం చేసింది అన్నదాన్ని కూడా సవాలు చేయొచ్చంట. అండ్ మూడు, అది రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధమైనప్పుడు, అంటే రాజ్యాంగానికి వ్యతిరేకం. మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో త్రీ హండ్రెడ్ నైంటీ ఫైవ్ ఆర్టికల్స్తో పాటు చాలా సబ్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి ప్రస్తుతానికి. అందులో ఏదైనా సరే రాజ్యాంగంలో ఎగ్జిస్టెడ్గా ఉన్నటువంటి ఆర్టికల్స్కి విరుద్ధంగా ఉంటే కూడా దాన్నంట కోర్టులోని సవాల్ చేయొచ్చు. అంటే ఈ మూడు స్టేట్మెంట్లు ఏది కరెక్ట్ కాదని అడిగాం మనం, అదే ఏది కరెక్ట్ అని అడిగామండి, నన్ ఆఫ్ the above, అన్నీ కరెక్టే. ఓకేనండి. సో ఏ కారణంగా సవాల్ చేయొచ్చు అంటే, సారీ అండి ఇక్కడ నన్ను కదా, ఆల్ the above అనమాట. ఓకేనా, అన్నీ కరెక్టే, ఈ మూడు స్టేట్మెంట్ కూడా కరెక్టే. అన్న తీసి ఆల్ the above నేను ఇస్తాను మీకు పీడిఎఫ్ ఇచ్చినప్పుడు. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే Fundemental Rights అనేది మనకి పార్ట్ త్రీ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో article number twelve నుంచి థర్టీ ఫైవ్ వరకు ఉన్నాయండి. ఎందుకంటే ఒక దేశ రాజ్యాంగానికి, ఎస్పెషల్లీ భారత రాజ్యాంగానికి ప్రధానమైనవి ఏంటంటే హక్కులు. ఎందుకంటే మనుషుల యొక్క హక్కులను బట్టే ఆ దేశం యొక్క డెవలప్మెంట్ ఉంటుంది. ఓకేనండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ దీనికి సంబంధించి. ఓకే, మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే అధికార పరిధిలో లేని దాని మీద చట్టం చేసిన, ఎందుకంటే మనకి schedule number seven of the constitution ప్రకారం తీసుకుంటే state list, central list, concurrent list and residuary list అని నాలుగు ఉంటాయి. సో స్టేట్ లిస్ట్ మినహాయిస్తే మిగతా మూడింటి మీద, అంటే ఉమ్మడి జాబితాలో కూడా చట్టాలు చేసుకోవచ్చు, లేదా అవశిష్ట జాబితా మీద కానీ కేంద్ర జాబితా మీద కూడా చేసిన, లేదంటే ఉమ్మడి జాబితాకి సంబంధించి ఆల్రెడీ పార్లమెంట్ చట్టం ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా చేసినా కూడా ఓకే కోర్టులోని సవాల్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. రెండు, రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధమైనప్పుడు, కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా చేయొచ్చు అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో కెనడా నుంచి భారత్ గ్రహించిన అంశం ఏంటి అంటే, ఓకే భారత రాజ్యాంగం అనేది దేనిని గ్రహించలేదు? అవశిష్ట అధికారాలు. సో అవశిష్ట అధికారాలని ఎక్కడి నుండి తీసుకున్నాం మనం? కెనడా నుండి తీసుకోవడం జరిగింది. So according to the article number two forty eight. So ఇది రైటే. రాష్ట్రపతి సుప్రీంకోర్టు యొక్క సలహాను తీసుకోవడం according to the article number one forty three of the constitution. ఓకేనండి, President of India takes advice from the Supreme Court అండి. ఇది కూడా కెనడా నుండి తీసుకున్నాం. రాష్ట్రాల్లో గవర్నర్ల నియామకం అండి according to the article number one fifty five of the constitution. Okay, President of India appoints governors in the state అనమాట. ఇది కూడా కరెక్టే. రాజ్యాంగ సవరణ విధానం మాత్రం we have taken it from okay South Africa అండి. According to the article number three hundred sixty eight and part twenty of the constitution deals with the constitutional amendment process అండి. రాజ్యాంగ సవరణ విధానాన్ని దక్షిణాఫ్రికా నుండి తీసుకున్నాం. ఆర్టికల్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్లో మెన్షన్ చేశారండి. పార్ట్ ట్వంటీలో ఉందన్నమాట సౌత్ ఆఫ్రికా నుండి తీసుకున్నటువంటి రాజ్యాంగ సవరణ విధానం. కాబట్టి ఇది కరెక్ట్ కాదు, మిగతా మూడు కూడా కరెక్టే. రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, చూడండి, ప్రస్తుతం ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధన్ఖడ్ ఓకే ఏ ప్రధానమంత్రి కాలంలో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారంట. ఇది నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి నేను మీకు ఇచ్చాను వాస్తవానికి. ఓకే, ప్రజెంట్ మన vice president of India Jagdeep Dhankhar గారు ఉన్నారండి. ఆయన ఒకప్పుడు యూనియన్ మినిస్టర్గా పనిచేస్తారు, గవర్నర్గా కూడా చేశారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఈయన ఏ ప్రధానమంత్రి కాలంలో సెంట్రల్ మినిస్టర్గా పనిచేశారంట. ఏ శాఖ అంటే పార్లమెంటరీ వ్యవహారాల శాఖ, అంటే పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్గా పనిచేశారనమాట. ఆప్షన్స్ చూద్దామండి. Vishwanath Pratap Singh, Chandrasekhar, P V Narasimha Rao and I K Gujral అండి. చంద్రశేఖర్ గారి టైంలో అండి. సో చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు తీసుకుంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వరకు Prime Minister గా ఉన్నారండి. చంద్రశేఖర్ గారు వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ నుంచి నైంటీ వన్ వరకు ఉన్నారు. పివి నరసింహారావు గారు నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు ఉన్నారు. అలాగే ఐకే గుజ్రాల్ గారు తీసుకుంటే నైంటీ సెవెన్ నుంచి నైంటీ ఎయిట్ ఉన్నారు. ఈ మధ్యలో దేవగౌడ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా. ఓకేనండి. సో కాబట్టి చంద్రశేఖర్ గారు అనమాట ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అంటే తక్కువ కాలమే పనిచేశారు యాక్చువల్లీ చంద్రశేఖర్ గారు. సో ఆయన టైంలో అనమాట. అలాగే చంద్రశేఖర్ గారికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి Prime Minister గా ఉన్నప్పుడు అంటే అతన్ని ఓకే మనం తీసుకుంటే యంగ్ టర్క్ అని పిలుస్తారు అతన్ని యాక్చువల్లీ. అలాగే బోన్సే బాబా అని కూడా పిలుస్తారు. అంటే ఉత్తరప్రదేశ్లో బోన్సే అనేది ఒక విలేజ్ అండి, బోన్సే బాబాగా కూడా పిలుస్తారు అతన్ని. అట్ the same time అంటే భారతదేశంలో రాజకీయ పాదయాత్రలు అంటే పొలిటికల్ ఫుడ్ జర్నీ అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి మనకి చంద్రశేఖర్ గారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో మనకి పాదయాత్రలు అన్నప్పుడు ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, షర్మిల గారు చేశారు, ఇంకా చాలామంది రేవంత్ రెడ్డి గారు కూడా చేశారు. ఇలా పాదయాత్రలు మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది చేయడం జరిగిందనమాట. సో అలా మనం తీసుకున్నట్లయితే ఓకేనండి. సో మనం తీసుకుంటే చంద్రశేఖర్ గారు అనమాట ఓకే ఫస్ట్ టైం అనమాట పాదయాత్ర రాజకీయ పాదయాత్రలు చేయడం జరిగిందండి. సో ఉపరాష్ట్ర పదవికి ముందు వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశారైనా, అలాగే సుప్రీంకోర్టులో ఓకేనండి మనకి లాయర్గా కూడా వర్క్ చేయడం జరిగిందనమాట సుప్రీంకోర్టులోని. మరి ఈయన ఏ స్టేట్కి చెందిన వ్యక్తి అంటే రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి అండి, కితానా అనేటటువంటి విలేజ్ అనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. సో ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మంచి మంచి కంటెంట్ అనేది మనం రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో డిస్కస్ చేసుకుందాం. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, polity, economy, history, A P history మొత్తం అన్నీ ఉంటాయి అనమాట. Current affairs రిలేటెడ్ అన్నీ ఉంటాయి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయితే మీకు మంచి కంటెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఇంకా మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ ఆర్గనైజర్గా కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని, మన యాప్ని ఓకే డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్లే స్టోర్లో మీకు అవైలబుల్ ఉంటుంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.